క్రేడాయి వరంగల్ ప్రాపర్టీ షో third edition powered by S B I కార్యక్రమానికి విచ్చేసినటువంటి Honourable Minister for Transport and
అందరికీ అభినందనలు, ఆ నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా వరంగల్ ఎడిషన్ మూడును నిర్వహిస్తూ వరంగల్కు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రీడా అధ్యక్షుడు తిరుపతి రెడ్డి గారికి, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమ నిర్వహణకు సహకరించిన వరంగల్ శాసనసభ్యు హన్మకొండ శాసనసభ్యుడు రాజేందర్ రెడ్డి గారికి, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ గారికి, నగర మేయర్ మాజీ పార్లమెంట్ సభ్యురాలు సుధారాణక్క గారికి, పుడా చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు సమ్మారావు గారికి, మిత్రుడు యువి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, అదేవిధంగా క్రీడా అసోసియేషన్ నుంచి పాల్గొన్నటువంటి రామచంద్ర రెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, ప్రేమ్ సాగర్ రెడ్డి గారు కానీ, అజయ్ గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి నిర్వాహకులకు కానీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు హైదరాబాద్ తర్వాత వరంగల్, హన్మకొండ, కాజీపేట సిటీలందరినీ కలిపి ఉత్తర తెలంగాణలో కాదు ఈ రాష్ట్రంలో పరుగులు తీస్తున్నటువంటి ఒక ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నుంచి సహకారం ఉంది. ఇటీవల దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలతోటి మొత్తం తెలంగాణ కేబినెట్ అధికారులందరూ వచ్చి అనేక రకాల ఫౌండేషన్ వేసుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఒక ప్రాపర్టీ షో జరుగుతూ ఉందంటే హనుమకొండ, వరంగల్, కాజీపేట ప్రజలందరూ కూడా వాళ్ళు ఎక్కడెక్కడికో ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క అంశాన్ని వెతుక్కునే కంటే అన్ని ఒకే కాడికి తీసుకొచ్చి ఇవాళ కొంత కన్జ్యూమర్స్ కు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. ఎప్పుడైనా ఇవాళ కాదు, గతంలో కూడా చారిత్రాత్మకమైనటువంటి వరంగల్ రాజరికపు కాలం నుంచి కూడా ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈనాటికి మళ్ళీ తెలంగాణ మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలనలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఇప్పటికే ఉత్తర దక్షిణ భారతదేశాన్ని కలిపే రైల్వే జంక్షన్స్ ఉన్నాయి. మళ్ళీ రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. వైద్య రంగంలో మరి కాకతీయ మెడికల్ కాలేజ్తో పాటుగా ఎంజిఎం లాంటి అనేక ప్రభుత్వ పెద్ద ఆసుపత్రులు ఉన్నాయి. దాంతో పాటుగా కాకతీయ యూనివర్సిటీ, నెట్ ఇటువంటి అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశంతో పాటుగా, విద్యతో సంబంధించిన అంశంతో పాటుగా మరి టెంపుల్ టూరిజం సంబంధించి సమ్మక్క సారక్క కావచ్చు, రామప్ప కాళీ కావచ్చు, రామప్ప కావచ్చు, భద్రకాళి కావచ్చు, వెయ్యి స్తంభాల గుడి కావచ్చు, కాకతీయుల కోట కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ యొక్క రంగానికి తెలంగాణ ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహకారం ఉంటుంది. ఈ ప్రాంతం చరిత్ర కలిగిన ప్రాంతం. ఇంతకు చెప్పినట్టుగా టూరిజం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రోడ్డు ప్రకారంగా రవాణా సౌకర్యం కావచ్చు, రైలు రవాణా సౌకర్యం కావచ్చు, ఎయిర్పోర్ట్ కూడా వస్తా ఉన్నప్పుడు ఈ ప్రాంతం హైదరాబాద్ ఏం తీసుకోని విధంగా అభివృద్ధి కావాలని, ఆ అభివృద్ధిలో నేను కూడా కొంత స్వార్థంగా ఈ అభివృద్ధి ఎల్కతుర్తి వైపు కూడా అక్కడ దాకా పోవాలి. ఎందుకంటే రెండు మండలాలు కలుపుకున్న కలుపుకుని మీ హనుమకొండలో కలుపుకున్నారు. మళ్ళీ ప్రాంతానికి సంబంధించి ఈ ఊరి ఈ యొక్క జిల్లా అల్లుడిగా ఈ ప్రాంతానికి సంబంధించి కూడా కొంత అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి తప్పకుండా హన్మకొండ వరంగల్ కార్యక్రమం సంబంధించిన బాధ్యతగా ఈ మా సోదరుడు రాజేంద్ర గారు చెప్పినట్టుగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా ఉంటే తప్పకుండా మరి ఏం చేస్తాం, మీ యొక్క ప్రేమ ఆప్యాయత ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా మరి ప్రకాష్ అన్న మేము యూనివర్సిటీ లీడర్లు అనుకుని తెలుసు, సుధారాయణ మాతో తెలంగాణ ఉద్యమాల పార్టీ వెంకటరామన్న విధంగా ఒక ఆరుగేళ్ళ నుంచి ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఉన్నటువంటి ఒక స్నేహితంతో తప్పకుండా కాదన లేకుండా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధికి మంత్రిగా నేను రెండు మండలాల పొత్తే కావచ్చు, అయినా తప్పకుండా మీ అందరి యొక్క అభివృద్ధికి బాధ్యతగా నా వ్యవహారాన్ని రాష్ట్ర మంత్రిగా ఈ యొక్క మీ ప్రజాపాలన ప్రభుత్వంలో వ్యవహరిస్తానని మాట చేస్తూ మరొకసారి అందరికీ నిర్వాహకులకు, ముఖ్యంగా తిరుపతి రెడ్డి గారి టీంకు, ఎందుకంటే ఇవి హైదరాబాద్కి పరిమితమే కాదు, ఇది థర్డ్ ఎడిషన్ కూడా విజయవంతంగా నిర్వహించే కార్యక్రమం మీరు కలిసినప్పుడు కూడా సంతోషం అనిపించింది. మీకు తప్పకుండా అభినందనలు, అన్ని రకాల ప్రోత్సాహకం సహకారం ఉంటుందని మనం చేస్తూ మరొకసారి నమస్కారం చెప్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.